ys Sharmila Congress పార్టీలో చేరిన సంగతి అందరికీ తెలిసిందే. షర్మిల కాంగ్రెస్లో చేరటంపై ప్రజాశాంతి పార్టీ అధినేత KA Paul కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన రాజారెడ్డి, రాజశేఖర్ రెడ్డి ఆత్మతో మాట్లాడారట. మరింతకీ వారి ఆత్మ కేఏ పాల్తో ఏం మాట్లాడింది, ఆయన ఏం చెప్పాడు, ఈ వీడియోలో తెలుసుకుందాం.
రాజారెడ్డి గారు కొడుకు రాజశేఖర్ రెడ్డి గారు నాకు బాగా పరిచయాలు గనక వాళ్ళ ఆత్మతో నేను కమ్యూనికేట్ చేయడానికి ప్రయత్నించాను. అంటే రాజారెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు ఈరోజు బ్రతికుంటే షర్మిలని ఏ విధంగా అడ్డుకునేవారు అన్న విషయం నాకు బయలుపడింది.
శుక్రవారం KA Paul మీడియాతో మాట్లాడుతూ షర్మిల తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయటం పెద్ద తప్పిదమన్నారు KA Paul. ఆస్తులు, పదవి కోసం సోనియాకు షర్మిల తన పార్టీని అమ్మేశారని ఆయన విమర్శించారు. షర్మిల, నీకు రాజకీయాలు అవసరమా అంటూ మండిపడ్డారాయన. ఇక రాజారెడ్డి, వైఎస్ ఆత్మలతో తాను మాట్లాడుతున్నానని అన్నారు.
ఇంత ఘోరమైన దుస్థితికి రాజకీయాలు చేరుకుంటాయి అని నేను అనుకోలేదు. నిన్నట రోజున రాజారెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు ఆత్మ తీవ్రంగా ఘోషిస్తుంది.
వారు బ్రతికి ఉంటే షర్మిల పార్టీ విలీనాన్ని అడ్డుకునేవారని, ఇప్పుడు వారి ఆత్మ ఘోషిస్తుందని వెల్లడించారు. ఇక జగన్ని తిట్టడం, రాష్ట్రాన్ని నాశనం చేయటం షర్మిల పని అంటూ ఆయన వ్యాఖ్యానించారు. షర్మిలను ఏపీకి తీసుకువచ్చి నాశనం చేయాలనుకుంటున్నారా అని ప్రశ్నించారు. షర్మిల వెంట మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే పిచ్చి కుక్కలాగా పరిగెడుతున్నారని విమర్శించారు. కాంగ్రెస్లో తన పార్టీని విలీనం చేసినప్పుడు షర్మిల డాన్స్ చేయాల్సి ఉండేదని ఎద్దేవా చేశారు. వైఎస్ చనిపోయినా ఆయన్ను సోనియా వదలటం లేదన్నారు. వైఎస్ పేరుని ఛార్జిషీటులో సోనియా పెట్టారని, జగన్ని జైల్లో పెట్టారని, వైఎస్ కుటుంబాన్ని సోనియా వేధించారన్నారు. వైఎస్ కు తనకి మధ్య గొడవలకి కారణం సోనియాగాంధీని చెప్పుకొచ్చారు KA Paul. ఆమె ఆ పార్టీ నేతలతో పాదపూజ చేయించుకుంటుందన్నారు. ఇక దేశాన్ని సర్వనాశనం చేసింది కాంగ్రెస్ పార్టీ అని, ఏపీని సోనియా చంపేసిందంటూ విమర్శించారు. జగన్ అంటే ఇష్టం లేనివారు తమ పార్టీలో కానీ టీడీపీ, జనసేనలో కానీ చేరాలన్నారు. కాంగ్రెస్లో ఎవరూ జాయిన్ కావద్దని ఆయన కోరారు. ప్రజాశాంతి పార్టీని విలీనం చేస్తే ముఖ్యమంత్రి చేస్తామని, లేదంటే కేంద్ర మంత్రి ఇస్తామని తనకు ఆఫర్ ఇచ్చారంటూ పాల్ చెప్పుకొచ్చారు. మరోవైపు తనను చంపే ప్రయత్నం చేశారని KA Paul సంచలన వ్యాఖ్యలు చేశారు. డిసెంబర్ 25న తనను చంపే ప్రయత్నం జరిగిందని ఆయన అన్నారు. ఆ క్రమంలో క్రిస్మస్ పండుగ నాడు తనకి ఫుడ్ పాయిజనింగ్ ఇచ్చారని వెల్లడించారు. ప్రస్తుతం విశాఖపట్నంలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నానని ఆయన తెలిపారు. దేవుడి దయ వల్ల ఫుడ్ పాయిజన్ నుంచి బతికి బయటపడినట్లుగా స్పష్టం చేశారు. రాజకీయ కుట్రలో భాగంగానే ఇలా జరిగిందని పేర్కొన్నారు. తాను ఎవరికీ భయపడనని ఆయన అన్నారు.